ఒక ఆవు గడ్డి మేయటానికి కాలువ దగ్గరికి వస్తుంది. అక్కడ ఒక పాము దిగులుగా ఉండటం చూసి, ఏమైంది నాగరాజా అలా ఉన్నావు అని అడుగుతుంది. దానికి ఆ పాము, ఏమని చెప్పను గోమాత నా కష్టాలు, తినటానికి తిండి లేదు, నేను ఆహారం తిని 2 రోజులైంది అని అంటుంది. అప్పుడు ఆవు, అయ్యో అందుకేనా అంత నీరసంగా ఉన్నావు, నేను రోజు కాలువ అవతలకు వెళ్తుంటాను, అక్కడ చాలా కప్పలున్నాయి, నువ్వు నా కొమ్ములకు చుట్టుకొని కూర్చో, అక్కడికి వచ్చి నువ్వు కప్పల్ని తినొచ్చు అంటుంది. పాము సరేనని ఆవు కొమ్ములకు చుట్టుకొని కూర్చోగానే ఆవు కాలువ అవతలకి తీసుకెళ్తుంది. పాము కప్పల్ని తినగానే ఆవు మళ్ళీ యువతలి ఒడ్డుకు చేరుస్తుంది. అలా కొద్ది రోజులు గడిచేసరికి పాముకు నీరసం పోయి బలంగా తయారవుతుంది. ఇంకప్పటి నుంచి పాము ఆవు మీద పెత్తనం చేయటం మొదలు పెడుతుంది. ఆవు కొంచెం లేటుగా వస్తే ఏమిటి ఇంత లేట్ అయింది అనేది. సాయంత్రం కాగానే ఆవు ఇంక వెళదాంరా అంటే, ఏమిటి అంత తొందర, నాకు గిన చిరాకు తెప్పించావంటే కాటేసి చంపేస్తాను అని బెదిరించేది. అప్పుడు ఆవు ఈ పాము పీడని ఎలాగైనా వదిలించుకోవాలని అనుకుంటుంది. తర్వాత ఒకరోజు, నాగరాజా ఎన్ని రోజులని కప్పలను తింటూ ఉంటావు, నా యజమాని ఇంట్లో ఒక కోడి ఉంది, అది రోజు గుడ్డు పెడుతూ ఉంటుంది, నువ్వు మా ఇంటికి వచ్చావంటే ఆ గుడ్లన్నీ తినొచ్చు అని ఆవు అనగానే, అయ్యో మీ యజమాని చూస్తే నన్ను చంపేస్తాడు అని పాము అంటుంది. అప్పుడు ఆవు, రోజు మా యజమాని సాయంత్రం పాలమ్మటానికి ఊర్లోకి వెళ్తాడు, అప్పుడు నువ్వు వచ్చి గుడ్లు తినేసేయి అని చెప్తుంది. పాము సరే అని ఒప్పుకుంటుంది. మరుసటి రోజు పాము మెల్లగా కోళ్లగూటు దగ్గరికి రాగానే కోడి పెద్దగా అరుస్తుంది. కోడి అరుపులు విన్న యజమాని కర్ర తీసుకొని వచ్చి పామును కొట్టి చంపేస్తాడు. ఇంటి బయట నిలబడి ఇదంతా చూస్తున్న ఆవు మాత్రం యజమాని ఇంట్లో ఉండడు అని అబద్ధం చెప్పడం తప్పైనా సరే పాము పీడ వదిలినందుకు చాలా సంతోషపడుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.